మన దేశంలో అతి పొడవైన రహదారి నేషనల్ హైవే ఫార్టీ ఫోర్. ఇది కన్యాకుమారి నుంచి శ్రీనగర్ వరకు మొత్తం మూడు వేల ఏడు వందల నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అయితే ప్రపంచంలో దీనికి పది రెట్లు పొడవైనది పాన్ అమెరికన్ హైవే. ఇది ఏకంగా పద్నాలుగు దేశాలను కలుపుతుంది. ఉత్తర దక్షిణ అమెరికాలను కలిపే పాన్ అమెరికన్ హైవే ప్రపంచంలోనే అతిపెద్ద రహదారిగా గుర్తింపు పొందింది. అలాస్కాలో మొదలై అర్జెంటీనా వరకు ఈ రహదారి సాగుతుంది.
రెండు మహాద్వీపాలను కలిపే single route Pan America highway నిర్మాణం నైన్టీన్ ట్వంటీ త్రీలో మొదలై నైన్టీన్ థర్టీ సెవెన్లో పూర్తయింది. యునైటెడ్ స్టేట్స్ మొదలు Canada, Mexico, Guatemala, El Salvador, Honduras, Nicaragua, Costa Rica, Panama, Colombia, Ecuador, Peru, Chile, Argentina మధ్య ముప్పై వేల ఆరు వందల కిలోమీటర్ల పొడవైన ఈ రహదారిని నిర్మించారు. ఎవరైనా ప్రతిరోజు ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణిస్తే అరవై రోజుల్లో వారు ఈ రహదారిని దాటగలరు. కార్లోస్ శాంటా మారియా అనే సైక్లిస్ట్ రెండు వేల పదిహేనులో ఈ రహదారిని నూట పదిహేడు రోజుల్లో దాటారు. అతని పేరు గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్స్లో నమోదైంది. ఇక యూకేకు చెందిన జార్జ్ మీగన్ కాలినడకన ఈ అత్యంత పొడవైన రోడ్డు మార్గాన్ని రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు రోజుల్లో దాటారు. ఆయన నడక ప్రయాణం నైన్టీన్ సెవెంటీ సెవెన్ జనవరి ఇరవై ఆరున అర్జెంటీనాలో మొదలై నైన్టీన్ ఎయిటీ త్రీ సెప్టెంబర్ ఎయిటీన్త్న అమెరికాలోని అలాస్కాతో ముగిసింది. మొత్తం ముప్పై వేల ఆరు వందల ఎనిమిది కిలోమీటర్లు నడిచారు ఆయన. ఇక ఈ రహదారిలో పనామా, కొలంబియాల మధ్య నూట పది కిలోమీటర్ల మేర నిర్మాణం ఇప్పటికీ పూర్తి కాలేదు. దాన్ని డారియన్ గ్యాప్ అని అంటారు. ఈ ప్రాంతాలు కిడ్నాప్లు, డ్రగ్ ట్రాఫికింగ్, స్మగ్లింగ్ వంటి అక్రమ కార్యకలాపాలకు నిలయం. ఈ గ్యాప్ని దాటడానికి బోట్లను ఉపయోగిస్తారు. సుదీర్ఘమైన రోడ్డు ప్రయాణాలు భిన్న ప్రాంతాల ప్రజలు, సంస్కృతులను పరిచయం చేస్తుంది. ఒక దేశం ఆర్థికంగా ఎదగాలంటే అక్కడ మెరుగైన రవాణా వ్యవస్థ ఉండాలి. వాటిలో హైవేలు చాలా ముఖ్యం. దానిని ఉభయ అమెరికా ఖండాలు వందేళ్ల క్రితమే గుర్తించి అత్యంత పొడవైన ఈ రోడ్డు మార్గాన్ని నిర్మించడం విశేషం. పాన్ అమెరికన్ హైవే అలాస్కాలోని పూద్రో బేలో ప్రారంభమై అర్జెంటీనాలోని ఉష్కయాలో ముగుస్తుంది.